ఇక
ఓ దేవుడా, ఓ నానా, అయ్యో దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా, నడువే నడువే,
సఖ్యలారా, ఏమిటి ఏమి జరిగినది?
దేవుడా, ఓ దేవుడా,
సుందరి వరులారా, ఏమి జరిగినది? ఏమి జరిగినది? ఏమి జరిగినది?
ఓ దేవుడా, ఓ నానా,
ఏమిటి ఏమిటి విషయం?
అయ్యో అయ్యో దేవుడా,
ఆగు ఆగు ఆగు, ఆగండి ఆగండి ఆగండి.
నువ్వు ఇప్పుడు మంచిగుంది కాదు. అయ్యో దేవుడా,
అరే నేను బ్రతికే ఉన్నానే.
ఏడు
ఏమి జరిగినది? ఎవరేమన్నారు మిమ్మల్ని?
ఓ దేవుడా, ఓ దేవుడు, నాకు నీళ్ళు ఎట్లా వస్తున్నాయో చూడు, చూడు నా కళ్ళు చూడు, చూడు నా కళ్ళు చూడు.
ఆగు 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 ఆగు. శాంతించండి శాంతించండి. చూస్తా చూస్తా. ఓ సఖ్యులారా, మీకు ఏమి కష్టము కాదు.
ఎందుకు ఏడుతున్నావు అంటున్నావా?
ఎందుకు ఏడుస్తున్నావు చెప్పండి.
లంజ పడుగు లంజాలు కాదే బాబా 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 బాబా. ఈ లంజాలను వంగపాడికి తీసుకపోతే బాగుండు అదే బాబా. అయ్యా.
ఆగండి ఆగండి
ఏమి జరిగినది చెప్పండి,
ఆగండి ఆగండి, మా గోస మేము చెప్పుకుంటున్నాం.
చెప్పండి ఏమి జరిగినదో.
ప్రాణనాథ విను మామేమిక బ్రతుకలేము సుమ్మా. ప్రాణనాథ విను మామేమిక బ్రతుకలేము సుమ్మా. మాణిక్యాల దేవిని మేము, మాణిక్యాల దేవిని మేము మది లోపల నమ్మి, మాణిక్యాల దేవిని మేము.
ఏమిటి సుధరి
మేము బ్రతకం ఇక. ఈ భూమి మీద మేము ఉండము, ఈ రాజ్యంలో మేము ఉండము. నీ చిన్న పెళ్ళాన్ని మేము నమ్ముకుంటే మమ్మల్ని అమ్మినట్టు చేసింది. నీ చిన్న పెళ్ళము, నీ బంగారు పెళ్ళము, నీ చిన్న బుడ్డ పెళ్ళము.
నీ చిన్న పిల్లకు
మాణిక్యాల దేవిని మహిలోపల నమ్మామని పలికిదివో
మాణిక్యాల దేవిని మేము, మాణిక్యాల దేవిని మేము మహిళ నమ్మి, మాణిక్యాల దేవిని మేము. నీ చిన్న పిల్లాన్ని మేము నమ్ముకున్నందుకు మాకు మోసం చేసింది.
సుందరి నమ్మినందుకు
ఇక మేము బ్రతకము, ఇక మేము బ్రతకము, మేము పోయి
మేము ఉండము, మేము బ్రతకము,
బ్రతకమే
బ్రతకమే.
ఈ సంసారం చేయం
ఈ సంసారం ఉంచేది లేకుంటేంది, మొగడు ఉంచేది లేకుంటేంది.
అంతే.
బ్రతకం మేము,
బ్రతకానే పలికిదిరా.
మేము బ్రతకము.
ఇది వినబాల మిమ్ముల ఏ బలమున శ్రీనా, ఇది వినబాల మిమ్ముల పట్టి వహించిన పలుకుడి భయమేనా? ఇది వినవే బాల, ఇది పదములాడుట పాటి కాదు, పదములాడుట పాటి కాదు, ఇక పలుకుడి భయమేనా? ఇది వినవే బాల. ఓ ఇత్తీమని, ఆ మాణిక్యాల దేవిని మహిళోపల మేము నమ్మలేము, మా ప్రాణాలు తీసే స్థితి చేశాది. ఇంటి నిలవే బాల. అది మిమ్ములు ఏమన్నది చెప్పు గుణశీల, మిమ్మల్ని ఏమన్నది?
దాని మాయలందు చిక్కిన వాడవుటములు, దాని మాయలందు చిక్కిన వాడవుటములు, దాని మాయలందు చిక్కిన మానవేష ఎటు దోచదాయను మామటి భయములు, మానవేష ఎటు దోచదాయను మామటి భయములు, మానవేష ఎటు దోచదాయను, మామటి భయములు, మానవేష ఎటు దోచదాయను.
అయ్యో అయిపోయి రాదు.
మరి
దాని మాయలందు దాని మాట విన్నావు కాబట్టి దాని వైపే మాట్లాడుతున్నావు. మా వైపు మాట్లాడుతావా? మా వైపు ఒక్క మాట కూడా మాట్లాడదు.
ఇగో ఇగో మన ఎక్కడికి?
మనం పోదాంపా, మనం పోదాంపా.
ఎందులకు ఎందులకు
ఇగో మన మొగడైతే మన మాట వినాలి, మనం చెప్తే వినాలి, కూర్చుండమంటే కూర్చుండాలి, లెమ్మంటే లేవాలి, ఆయన చెప్తే మనం వినాలి.
వినాలి వినాలి వినాలి.
మన మాట వింటాడా?
మన మాట వింటలేడు.
ఎప్పుడైతే దాన్ని చేసుకుని వచ్చిండో, చేసుకుని వచ్చినప్పటి నుండి దాంట్లోనే ఉంటాడో, దాంతోటే ఉంటాడు, దాని దగ్గరనే ఉంటాడు, దాని దగ్గరనే తింటాడు, అన్ని దాంతో మన దగ్గరకు వచ్చిందా?
ఒక్క ఏడాది ఆయన నా దగ్గర నా ఇంటి ముఖాన్ని వస్తాడు.
ఇప్పటికీ 3 ఏళ్ళు ఏమైతే నా ఇంటికి రాక నన్ను చూడ మాటలు మాట కలపకే.
సంవత్సరం అయితే నా ఇంటికి రాక మరి ఏమంట ఏమంట పాటికి కానీ ఆయనకు ఉండే లెక్కేనా?
అసలు ఉండే లెక్కే నాయన. మేము 3 ఏళ్ళు ఇప్పటికి 3 ఏళ్ళ కాంచి నా ఇంటికి వస్తాడా,
మాణిక్యాల ఏం చేసి
వస్తలేడు.
నన్ను చూస్తాడా, నాతో మాట్లాడతాడా?
ఆహా,
నా కొడుకు మొన్న జనం వస్తే కూడా సూది కూడా ఇంచలేదు నా పౌరునికి, మా సూర్యవర్ధికి.
చేయించలేదు. అంతే అంతే.
వాడు అమ్మా నాన్న చూడాలి, అమ్మా నాన్న చూడాలి, అమ్మా నాన్న చూడాలని కలవరిస్తాడు.
కలవరిస్తాడు.
వాడు కలవరించినా కూడా ఒక్క రోజు కూడా వస్తలేడు. ఈ తలపండు వాళ్ళుగా
నా ఇంటికే వస్తాడు, నా ఇంటికి కూడా వస్తలేడు.
నువ్వు చూసా
అవ్వా అవ్వా,
మూర్ఖులారా, ఏమి జరిగినదో చెప్పండి.
నాన్న నాన్న నీ దగ్గరికి వస్తలేడు కదా, ఇంకో వన్ చేసిపోయా.
ఏం జరిగిందా చెప్పనా?
ఏం జరిగినది?
పిల్లలకు విషాము తిండిలో, పిల్లలకు విషాము తిండిలో పెట్ట చూసినాము, పిల్లలకు విషాము తిండిలో పెట్ట చూసినాము, పిల్లలకు విషాము తిండిలో.
అలాగే
కల్లగాదు మీ కాళ్ళకు మృగ్గుగా, కల్లగాదు మీ కాళ్ళకు మృగ్గుగా, కల్లగాదు మీ కాళ్ళకు మృగ్గుగా.
అప్పుడు అమ్మో కళ్ళ కాదు నీ కాళ్ళకు మొక్కెదా.
మరి
ఇవాళ మా ఆరుగురు కొడుకులు, మన ఆరుగురు కొడుకులు ఇలా పిల్లవాళ్ళు, అమ్మా మేము ఇలా మాకు సెలవు కదా, ఇవాళ మాకు సెలవు కదా, మేము పాఠశాలకు వెళ్ళమమ్మా అంటే పిల్లవాళ్ళు ఊరికే పాఠశాలకు వెళ్ళి చదువుకుంటారు కాబట్టి పిల్లవాళ్ళని మంచిగా వేడి నీళ్ళు కాగబెట్టినాం, స్నానం చేయించినాం, కొత్త బట్టలు వేసిన.
ఆరుగురు కుమారులు. ఆహా
నా కొడుకు అయితే నా కొడుకు కొత్త బట్టలు వేసిన, మంచిగా స్నానం చేయించిన, చిక్కటి పాలు గ్లాసుడు పాలు తాగించిన.
ఆహా
అమ్మ
చెప్పు చెప్పు.
మేము ఆడుకొని వస్తామమ్మ, మాకు తెలియదు అంటే మా ఆరుగురు కొడుకులకు మేము సెలవిచ్చినాం.
సెలవిచ్చారు.
సెలవిస్తే ఈ ఊరంతా తోటి పిల్లవాళ్ళతోటి సిర్రగోనలు, బొంగురాలు, బిళ్ళలాట, ఏం గోళీలు, ఏదో ఏదో కోతుకొమ్మాట, ఏదో ఆటలు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడుకుంటే పిల్లవాళ్ళకు మధ్యాహ్నం కాగానే పిల్లవాళ్ళకు ఆకలైందట.
గోళీలు
ఆకలైనది.
ఆకలైన మా ఇంటికి వచ్చినా మంచిగా ఉండు, మన ఇంటికి వచ్చినా బాగుండు. ఆకలి అయితే అంటే పిల్లవాళ్ళు ఎందుకో ఆ మేడ మీదకి వెళ్ళి చూస్తే పిల్లవాళ్ళను సైగ చేసి రమ్మన్నదట నీ చిన్న పిల్ల.
ఇది మాణిక్యాల దేవి.
ఆ దేవి, నీ చిన్న పిల్ల మీద దేవి ఓ పొంగని, అయ్యో నా కొడుకులు వచ్చింది కానీ ఎంత ప్రేమ ఉండాలి, కొడుకులు లేకున్నా నా అక్క కొడుకులే, నా సవితి కొడుకులైనా నా కొడుకులే అని దానికి ఎంత ప్రేమ ఉండాలి, ఎంత అనురాగం ఉండాలి, ఎంత దయ ఉండాలి, ఎంత సంతోషం ఉండాలి. నా కడుపున మరి పుట్టేది కొడుకేనో బిడ్డేనో రుబ్బురవుతేనో రోలేనో రాయేనో రప్పేనో, పుట్టేది తెలియదు, పుట్టేది తెలియదు, చచ్చేది తెలియదు, ఎంత బాగుండాలి దాని ప్రేమ మా కొడుకుల మీద.
ఉండాలి ఉండాలి.
ఇక పోరగాళ్ళు రానే వచ్చిందని ఆరుగురు విస్తార్లు పెట్టి వేడి వేడి అన్నం పెట్టి, ఇక అన్నం పెట్టినాక మీరు కాళ్ళరెక్కలు కడుక్కోరా పోంగి కొడుకులారా అనగానే పోరగాళ్ళకి ఏమైతే పాపం నమ్మిళ్ళు పోరగాళ్ళు, మా చిన్నమ్మే కదా మా తల్లే కదా అనుకుని నమ్మిళ్ళు.
నమ్మిళ్ళు నమ్మిళ్ళ.
నమ్మి కాళ్ళు రెక్కలు ముఖం కడుక్కొని వచ్చేసరికి అన్నం పెట్టి పప్పు వేసి, పప్పు మీద విషం పోసి, పప్పు మీద మళ్ళీ పచ్చడేసి, పచ్చడి మీద పెరుగు పోసి, పెరుగు మీద చికెన్ వేసి, చికెన్ మీద
అబ్బా
గోళీలే గోళీలు.
ఏం కూడా ఆడుకునేది అనే ఇంకేది కాదు విషయమే.
ఏంటి గోళీలు? విషం.
నువ్వు నీకు మాట్లాడట్లేదు.
చెప్పు.
విషం పోసి పిల్లలకి తినండి అని ముందు పెట్టింది.
ముందు పెట్టేది
పోరగాళ్ళకి ఏమెరక, నా కొడుకులకి ఏమెరక.
తెలియని వాళ్ళు. అబ్బబ్బా
ఇక పోరగాళ్ళు ఇట్లా కలిపి అన్నం నోట్ల పెట్టే సమయం
సంసారి సంసారి.
ఇక అన్నం కలిపి నోట్ల పెట్టే సమయం ఇక పోరగాళ్ళు లేరా ఎక్కడికి వెళ్ళిందో అని పిలుచుకుంటే పిలుచుకుంటా పోయే వరకు ఇక వాళ్ళ అమ్మ కొడుకు అని వరకు ఓ అని వాళ్ళ నాకు పోయా పోకుండా రెక్క అందుకున్నా నా కొడుకుని.
సమయంలోనే ఆహా
ఇక మా సూర్యవర్ధన్ రెక్క అందుకున్న వరకు వీళ్ళు వచ్చిందో వాళ్ళ కొడుకుల రెక్క అందుకున్నారు. చూసే వరకు ఏంది విషయం మెరుస్తుంది విస్తార్ల మీద ఆ విషయం మెరుస్తుంది ఏందని నేను కట్టెతోటి ఇట్లా ఇట్లా అనగానే ఇంకేది విషయం వాసన వస్తుంది, ఈ విషయం మెరుస్తుంది.
అబ్బబ్బబ్బబ్బా.
మా ఈ సమయానికి మేము అందకపోతే మా కొడుకులను చంపుదు కదా అని మేము ఏడుస్తున్నాం. ఇక ఏడిచి పోరగాళ్ళని తీసుకొని వచ్చినాం. ఇక అన్నంలో విషయం కలిపింది నీకు అబద్ధం అయితే ఆ విషయం చూడు ఎట్లా మెరుతుందో.
అది రుజువు చేసుకో.
విషము కలిపి పెట్టారు ఆ పిల్లలకు.
మా బరి చిన్న వయసే కానీ పెద్దోళ్ళకున్నంతున్నది తెలివి తెలివి.
ఏంటిదిరా? కళ్ళగాదు మీ కాళ్ళకున్న చెద, కళ్ళగాదు మీ కాళ్ళకున్న చెద, కన్న చూడు పిల్లలకు విషము తిండిలో.
పిల్లలకు
అగో అన్నంలా
విషము కలిపి పెట్టారు.
మా మాటలు నువ్వు నమ్మకపోతే నువ్వు రెండు కుక్కలు తీసుకోడు.
ఓహో, పిల్లలకు విషం పెట్టి చంపదూచాదా మూర్ఖురాలు.
ఇగో నువ్వు మా మాట నమ్మకపోతే నువ్వు రెండు బుక్కలు తీసుకోడు.
సవతి వత్తరమున నిటువల సయ్యన పలికినాను. సవతి వత్తరమున నిటువల, సవతి వత్తరమున నిటువల సయ్యన పలికినాను. సవతి వత్తరమున నిటువల భూమి లోపల మీ ప్రాణం పులులు, భూమి లోపల మీ ప్రాణం పులులు పొయ్యిలుండగలవా? భూమి లోపల మీ ప్రాణం పులులు, భూమి లోపల మీ ప్రాణం పులులు పొయ్యిలుండగలవా? భూమి లోపల మీ ప్రాణం పులులు. సుందరులారా, మన పిల్లవాళ్ళను సంపదూచిన చండాలు సవతి వత్సరమున వలె సయ్యన పలికినది. ఏది సవతుల కొడుకులే కదా, నా కొడుకే రాజ్యము కావాలని వీళ్ళ చంపాలని ఇలా చూశాదా?
మత్సరమున అంటే దాని నిజం ఎట్లా మీకు దాని మీద నేరం మోపుతానులా?
అబ్బబ్బా, నిజమెట్లా? నేరము లేనిపోని నేరము మోపుతున్నారు. ఇది అబద్ధము.
అంటే లేనిపోని నేరం దాని మీద
ఆగరా, అదే ఏం మాట్లాడని ఆగు.
నేరము లేనిపోని నేరములు కల్పించి దానిపైన నేరములు మోపుతున్నారు మీరు ఆరుగురు.
విన్నావా? నేను అనలే దాని దిక్కే ఉంటాడే మన మొగుడు, దాని వైపే ఉంటాడే.
దాని వైపే మాట్లాడతాడు.
నేను ఏమో ఏ పాటు మందు పెట్టింది, మందు పెట్టి దాని దిక్కు మలుపుకున్నది.
మందు పెడితేనే అట్లా మారిండు. మలుపుకున్నది.
ఇగో ఏమంటా ఎరికేనా, ఇగో మీరు ఆరుగురు కొడుకులు మీకు పుట్టిల్లని ఏదో కొడుకులు కదా అని అన్నం పెడతానికి దాని మీద మీరు కుట్ర పట్టి
ఏమంటాడు?
కుట్ర.
మీరు దాని మీద అడతారు, నువ్వు అడతారు.
చెప్పు.
మీరు కుట్ర పట్టి దాని మీద మీరు కుట్ర పట్టి పగ కొద్దీ మీరు దాని మీద చెప్తాను అంటాండు.
కుట్ర బట్టి
ఎట్లనైనా కానీ మన మొగుడు దాని వైపే ఉంటాండే, ఎట్లా చేసినా అందుకే ఏదన్నా కూడా పెట్టి
దాని వైపు అంటే మందు పెట్టడం వచ్చనే, మందు పెడితేనే అట్లా మారిండు.
మందు పెట్టింది. మాకు నిజం ఎట్లా, దాని మీద మీరు నేరం మోపుతాను, అబద్ధం చెప్తాను దాని మీద అంటాడు.
నిజము నిజము చూపించమంటాడా?
నేను చెప్తా.
చెప్తావా? చెప్పు.
నిజం కావాలా?
ఆ నిజము రూపించు.
నిజం కాలేదా?
ఆ నిజం కావాలి, నేను నమ్ముతా.
రుజువు చేసేదాము నీకు, రుజువు చేసేదాము నీకు, నిజమనిపించేదాము, రుజువు చేసేదాము నీకు, విజయము గోతును మథుర బాధపురి, విజయము గోతును మథుర బాధపురి విశ్వేశ్వరుడగలాడు. విజయము గోతును మథుర బాధపురి. నీకు నిజం కావాలి కదా?
నిజం కావాలి, రుజువు చేయించండి, నేను నమ్ముతా.
ఇగో మన కుక్కని విలువ, మన కుక్క నువ్వు మేము చెప్పిన మాటలు నమ్మకపోతే నువ్వు రెండు బుద్ధలు తిని చూడు.
నేనెందుకు తింటా?
నువ్వు చచ్చినాక చెప్తుంది నీకు.
మన కుక్క ఉన్నది కదా, కుక్కను పిలిపించు.
ఆ కుక్కని విలువ.
కుక్క కాదే మన పాలిచ్చే బర్రెలు.
ఏ బర్రె కాదు కుక్క, మీరు పాలెట్ట తాగుతారు మూర్ఖులారా.
బర్రె చచ్చిపోయినాక పాలు ఎట్లనే నీకు? ఇగో మన కుక్కని పిలుపు.
తీసుకురా, టూలు పట్టు గుంజుకరా.
కుక్క
అగో ఈ కుక్క వచ్చింది కదా, అది తింటది చూడు. ఇక అగో చూడు వాసనకి అవి చూడ జడితిస్తాంది జడితిస్తాంది. అగో చూడు, అగో చూడు, అగో జడితిస్తాంది.
బిడ్డ
ఇక చూడు అగో అగో చూడు వాసనకు తట్టుకోలే.
వాసన చూస్తాంది, వాసన బాగా వస్తుంది.
అగ చూడు, అగ చూడు,
అబ్బా చక్కటి కుక్క చనిపోయాది,
అగ చూడు. నాకు మా ఆరుగురు కొడుకుల కుక్క సావు చచ్చురు.
కుక్క లాంటి సత్తురు.
నేను ఒక్క నిమిషం అందకపోతే కుక్క కాళ్ళు లేవచ్చింది. అగ చూడు, కాళ్ళు లేవచ్చింది, అగ రెక్కలు లేవచ్చింది, వాసింది. అగ చూడు, అగో అగ చూడు, అగ రెక్కలు మీదకి లేపుతాంది చూడు.
సరే, దాన్ని పిలిపించి దానికి ఏమి శిక్ష విధించాలో మీరే చెప్పాలి.
అగో కుక్క కళ్ళు కళ్ళు వేలగేసి అగో కళ్ళు చూడు ఎట్లా తెరిచిందో కుక్క. అగో చూడు, అగో అగో చూడు, అగో
వాళ్ళు పైకి చచ్చిపోయింది కుక్క.
చచ్చిపోయింది కుక్క చచ్చింది.
అయ్యో
అరే
కుక్కను గుంజాయి.
కుక్కను గుంజి అవతల వేయాలి, వాసన వస్తుంది. అగో చూడు, అగో బతుకుతాంది. అగో కళ్ళు చూడు, అగో దాని కళ్ళు చూడు ఎట్లా పోయినాయో నోరు.
ఓ
అగో తలకాయ మీదికి లేపింది తలకాయ.
శరీరం తలకాయ
అగో చూడు, అగో చూడు, అగో
శరీరం అంతా విషం పారింది.
ఆ కుక్క విషమైంది. ఆ కుక్కంది
సరే, దాన్ని పిలిపించి దానికి ఏమైనా శిక్ష విధించాలో మీరే చెప్పండి.
ఇగో చెప్పనా, దాన్ని చంపితే ఆ పాపం మనకు తగులుతుంది.
ఏ శిక్ష విధించాలి?
దాన్ని చంపేది ఉంటే మన ప్రజలకు, మనకు, మన గ్రామానికి తగులుతుంది.
పాపం జరుగుతుంది.
దాన్ని మనం ఇంట్లో ఉంచుతూనేమో పిల్ల వాళ్ళకి విషయం పెట్టింది, రేపు నిన్ను చంపుతుంది, మమ్మల్ని చంపుతుంది.
సరే, నిజమే, అది మీరు చెప్పింది నిజమే, వాస్తవాన్ని.
ఇప్పుడే పిల్లలు చంపడానికి ఇప్పుడు అనుకున్నది, రేపు నిన్ను చంపుతుంది, తర్వాత మమ్మల్ని చంపుతుంది. దాన్ని ఇక్కడ ఉంచద్దు, దాన్ని కొట్టాలి, గట్టిగా కొట్టాలి.
చెప్పండి. కొట్టి
దాన్ని కొట్టి ఈరక కీరక పగ్గాలు కట్టి అడవిలో వదిలిపెట్టి రావాలి దాన్ని.
కట్టి
ఈ అడవిలో వదిలిపెట్టినాక మృగాలే తింటాయి, గుజ్జలు తింటాయి, పాములు తింటాయి, నక్కలు తింటాయి, పులులు తింటాయి.
సరే, ఇక అది ఎట్లనైనా చావని.
అది ఏమన్నది ఎట్లనన్నా సావని
సరే, మీ మాట ప్రకారమే మంత్రిని తోలించి దండకలు విరచి కట్టి సంస్థలకు పిలిపిస్తా. మీరు నిశ్చింతగా ఇంటిలో ఉండండి, మీకే బాధ లేదు. మంత్రేశ్వర, ఆ నీచ నికృష్టురాలని మాణిక్యాల దేవుని సంస్థలకు తీసుకురా.
అదైతే ఉండాలి.
దండలెక్కకు తాడగట్టి గుంతురా.
తీసుకురావాలనా?
అమ్మా,
ఏమి
మహారాజు గారు మీ రెట్టలను విరచి కట్టి తీసుకొని రమ్మన్నాడు సభ.
దండరెక్కలు విరిచి కట్టి సభస్థానం తీసుకొని రమ్మని చెప్పారా?
అవునవును, పదమ్మా పడు.
ఏం తప్పు చేశానని సభస్థలికి రమ్మని కోరుతున్నాడు.
నడు అమ్మా నడు.
నాదా నాదా, నీకు ఇదే నమస్కారం.
నాదానికి నమస్కారములు. నీతి వచనముల చేత సమస్యలకు వచ్చి నాకు వందన పెడుతున్నావా?
నాదా నా వందనమిదే కైకొనుమా. జీవించు నీ ప్రాణ నాదాని దాసురాలను
సుమ్మా
జీవించు నీ ప్రాణ నాదాని దాసురాలను
సుమ్మా.
నీ దయని కనా మీద గలుగుటచే, నీ దయ ఇక నా మీద గలుగుటచే ఈ దినమెంతో సుదినము సుదినము నాదాన వందనమిదే కైకొనుమా. నాదా,
మరి ఏమన్నావు?
ఎన్నడూ లేనిది ఈ సభస్థలికి రమ్మని తోలిచారు.
నువ్వు నా దాసురాలవా?
దండరెక్కలు విరిచి కట్టి తీసుకొని వచ్చారు.
నీవు నిన్ను దీవించాలి, నా దయ నీ మీద ఉండాలా?
నీ దాసురాలను, నీ దయ ఎప్పుడూ నా మీద ఉండాలి స్వామి. అవును
మూర్ఖురాలా! నా దయని నీదు నోట ఇప్పుడు పలికిన నాలుక చేతితో చూడుమిక ఈనాడు. పలికిన నాలుక, పలికిన నాలుక చేతితో చూడుమిక ఈనాడు. ఓ దుర్మతి నీ వగలు దర్శను, ఓ దుర్మతి నీ వగలు దర్శను, సాధు రూప రక్షవలనుంటివి. ఓ దుర్మతి నీ వగలు దర్శావి, సాధు రూప రక్కసవల నుంటివి. నా దాయని నాదు నోట ఇప్పుడు వలికిన నీ నోట కత్తి చేత నీ జ్ఞానికలు చీల్చివేస్తాను. ఓ దుర్మతి, నీ వగలు తెలిసావి, ఇక్కడ వగల పాలి తనము చేస్తున్నావు గాని చక్కటి కుమారులను చంపదలిచావు.
నాదా, ప్రాణం తీయదలిచానా
ఆ నీచురాల నికృష్టురాలని నమ్మకూడదు, మోసము.
స్వామి? ప్రజలన్న మాటలు నమ్మి మీరు,
నమ్మి
ప్రజలన్న అన్న మాటలు నమ్మి మీరు నా పైన ఇంత భేదము ఎలా తెలుపుడి మీరు? నా మీద ఇంత భేదము ఎలా తలచినారు?
ఏమి నీచురాలా?
మీ దయ ఇక నా మీద గలుగుటకే, మీ దయ ఇక నా మీద గలుగుటకే ఈ దినమెంతో దినము దినము యునులన్న మాటలు నమ్మి మీరు. నాదా, ఎన్నడైనా అల్లారు ముద్దుగా చూసుకొని నా పెళ్లి అయిన నాటి నుండి చక్కగా కాపాడినటువంటి మీరు నా పైన యొరులన్న మాటలు నమ్మి ఇలాంటి మాటలు తలసమీదున్నారు న్యాయమా స్వామి?
ఏమని పలికిదివే? ఆహా, న్యాయము కాదు అని పలికిదివా? పరులన్న మాటను బట్టి ఇలాంటిగా పలుకుట కర్తవ్యము కాదని పలికిదివా?
మీ దయ ఇక నా మీద కలుగుటకే,
మూర్ఖురాలా,
మీ దయ ఇక నా మీద కలుగుటకే ఈ దినమెంతో సుదినము యొరులన్న మాటలు నమ్మి మీరు. నాదా, యొరులన్న మాటలు నమ్మి నన్ను ఈ దండరెక్కలు విరిచి కట్టి నా ప్రాణము తీయబూనుకున్నారు.
కర్తవ్యం కాదని పలికిదివా?
ఇది తగునా నాదా?
కర్తవ్యము కాదని పలికిదివా?
అవును స్వామి.
బాలు నెలకి నా దుస్తుల చూసినా ఓ దుర్మతి నీ మగుడు తెలుసను, ఓ దుర్మతి నీ మగుడు తెలుసను, సాధు రూప రక్షసవల నుంచి బాలు నైనకి నా దుస్తుల. ఓ దుర్మతి నీ మగుడు తెలుసను, ఓ దుర్మతి నీ మగుడు తెలుసను, సాధు రూప రక్షసవల నుంచి. నీచురాల, నికృష్టులార, చిన్న పిల్లలు నీ చెంతకు వస్తే పిల్లల దరి చేర్చి సకసోపేతమైన అన్నము పెట్టాలి గాని విందుకు పిలచి విషమన్నము కలిపి పెట్టావట. ఇది నీతియేనా? ఇది మంచియేనా? నీ కొడుకు లాంటి వారు కాదా?
స్వామి,
నా కుమారులను చంపదలచిన నీచురాలు, నికృష్టురాలు, నిన్ను నమ్మొద్దు, మాకే ముప్పు.
స్వామి, నేరాము ఏమి దోచెను స్వామి, నేరాము ఏమి దోచెనా మీద కనగలచి రామసురా, నేరాము ఏమి దోచెను ధర వెలసిన మధుర బాధాయితూ నీ నామదిలోనా. స్వామి, పిల్లలకు విషము పెట్టాలంటే అంత పాపాత్మురాలను కాదు నేను. చక్కనటువంటి పిల్లలు ఆటలాడుకొని వస్తే వారికి చక్కనటువంటి పలహారములు అన్నములు పెట్టాను, కానీ విషము పెట్టలేదు.
సర్వసోపేతమైన అన్నమును పెట్టి దరిచేస్తానే కానీ పిల్లల తప్పదలచలేదు.
దరి చేర్చాను. నాకు
నా పైన వట్టి నేరము పెట్టి మోపారు. ఇది కర్తవ్యము కాదు.
లేనిపోని నిందలు పెట్టి నా మీద చేస్తున్నారు, కానీ నేను అలాంటి దారులు కాను
నిన్ను నమ్మవచ్చు. నీచ నికృష్టురాలవు, దుర్మార్గురాలవు. ఇది నువ్వు చేసే పని అది న్యాయం కాదు. చిన్ని పసిపాపలకు విషం పెట్టి చంపదలిసిన నీచురాలవు, నికృష్టురాలవు. క్షణమైన మా యొక్క పట్టణములో ఉండకూడదు. వెళ్ళవే వెళ్ళు, రక్కసి. పాము పిల్లను కొని వచ్చి పాలు పోసి, పాము పిల్లను కొని వచ్చి పాలు పోసి పక్కలో నిండినది ఒక నైజ గుణములు చూపించు నటుల దోచే, నైజ గుణములు చూపించు నటుల దోచే. ఆ ఆ ఆ నీచురాలా, పాము పిల్లని తీసుకువచ్చి దానికి పాలు పోసి మంచిగా ఉన్నది కదా, ఈ సర్పము పిల్లాన్ని చాది పెంచి పెద్ద చేస్తే అది ప్రక్కలో ఒక రోజున ప్రక్కలో పరుండ పెట్టుకుంటే దాని నైజగుణం పోతుందా? అలాంటి దాని విష సర్పముతో సమానమైన దానివి. నిన్ను నమ్మవద్దు. ఒక క్షణమైతే నా కుమారులు అన్యాయముగా చనిపోదురట. అదేనా నువ్వు చేసే పని? అదేనా నీ రాజలక్షణము? నీ రాజలక్షణం అదేనా? రాజనీతి అదేనా? అదేనా ధర్మము? నువ్వు చేసే ధర్మము? నాకు నీతులు బోధిస్తున్నావు.
కాదా. పసి పాపలను చంప పాపముగాదా శూరా, పసి పాపలను చంప
నీచురాలా,
పాపముగాదా శూరా, పసి పాపలను చంప. ఏమో నెపములెన్నెదరు స్వామి ఏమో నా మీద. స్వామి, పసి పాపలను చంపితే ఎంత పాపము?
ఆహా.
వారిని నేను చంపుతానా? శూలాలిగా ఉన్నటువంటి నేను చిన్నపిల్లలకు విషం ఇచ్చి వారు చనిపోవాలని చూస్తానా స్వామి? ఎన్నడైనా నీకు నేను అబద్ధము చెప్పానా? అబద్ధములు ఆడానా? నీకు ఎదురు చెప్పానా?
మూర్ఖురాలా, చిచి దుశీల నీదు చేతలన్నీ కన్నులారా చూచింది. చిచి దుశీల, చిచి దుశీల నీదు చేతలన్నీ కన్నులారా చూచింది. కన్నులారా చూచింది. చాలు చాలు పోవే, ఇక చాలు చాలు పోవే. ఓ చిచి దుశీల, ఓ చిచి దుశీల, నీ చేతలన్నీ కన్నులారా చూచింది. ఆ నారీ నేను మానుకుంటే వచ్చినాను చాలు చాలు. నేను కనుల దూర, నేను కనుల దూర వచ్చినా చాలు చాలు చాలు. చీచి దుశీల, నీ చేతలారా కన్నులారా చూచాను. ఇక నువ్వు నా కాలు మొక్కినా మన్నించేవాడిని కాదు. సుందరి, ముద్దులాడినచో కుక్క మూతి నాకు, ముద్దులాడినచో కుక్క మూతి నాకు, పిల్లి చంకన నిన్ను కొల్ల పీకి పెట్టు, కరము చెంతకు పోయినా కలదల్లు. ఈ నెలత రంగ తీసిన, ఈ నెలత రంగ తీసిన నెత్తికెక్కు. ఆ ఆ ఆ ఆ ఆ. సుందరీమణి, ముద్దులాడినచో కుక్క మూతి నాకు. ఒక చిన్న కుక్క పిల్లని తీసుకోవచ్చు, అందముగా ఉన్నదని దాన్ని ముద్దిడినా మన మూతే నాకుతుంది. అలాంటి కుక్కతో సమానం పిల్లి.